Hello, welcome back to my channel. నేను మీకు మటను తీసుకొచ్చి తొందరగా ఎలా వండుకోవాలన్నది చాలామందికి తెలియదండి. మటన్ తెచ్చినా కూడా ఒక ఐదు పది అన్నీ రెడీ ఉంటే తెచ్చి కోసుకొని మంచి శుభ్రంగా కడుక్కొని ఎమ్మటే మనము ఒక ఉల్లిగడ్డ మిరపకాయలు కోసుకొని పొయ్యి మీద వేసేసుకోవచ్చు. ఈ దంచుడు గించుడు ఏముండదు, తొందరగా అయిపోతుంది అనమాట. అట్లా తొందరగా ఎట్లా అవుతుంది అన్నది నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. అన్నీ ఏమేమి రెడీ పెట్టుకోవాలి, ఎన్ని రెడీ పెట్టుకుంటే అది ఎప్పటికి కూడా ఖరాబ్ కాదు. అల్లం ఎల్లిగడ్డ కానీ, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, గరం మసాలా కానీ, మళ్ళీ కొబ్బరి కానీ ఎలా మనము తయారు చేసుకోవాలన్నది మీకు చూపిస్తా. ఆరు నెలలైనా ఖరాబ్ కావు. అల్లం ఎల్లిగడ్డ అయితే సంవత్సరమైనా ఉంటుంది. ఇదిగోనండి, ముందుగా కొబ్బరి, ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరిని మనము గ్యాస్ సిలిండర్ మీద మనము కాల్చుకోవాలండి. ఎందుకంటే మనకు బొగ్గు పొయ్యిలు లేవు కాబట్టి మనం సిలిండర్ మీద కాల్చుకొని సన్నగా ఇలా ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసుకొని రెడీ పెట్టుకోవాలండి. ఇది ఒక పావు కిలో ముక్కలు ఉంటాయి అన్నమాట. కోసి కాల్చి కోసి ఇది రెడీ పెట్టిన ప్లేట్లో. అట్లనే ఎల్లిగడ్డలు కూడా ఒలిచినానండి. ఎల్లిగడ్డలు అరకిలో అరకిలో ఎల్లిగడ్డలు. మళ్ళీ ఇవి లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఈ మూడు కూడా మనము మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో మనం జాగ్రత్త చేసుకోవాలండి. అట్లనే ఈ కొబ్బరి పొడిని కూడా మనము జార్లో పట్టుకొని మనం ఒక దాంట్లో మనం శుభ్రంగా పెట్ట పెట్టుకోవాలి. తడి చేతులు మాత్రం తగలనియొద్దండి. అట్లనే ఈ ఎల్లిగడ్డ అరకిలో అండి, ఒలవడానికి అరకిలో అల్లము, అరకిలో ఎల్లిగడ్డ ఒలవడానికి వన్ డే పట్టింది నాకు. అల్లాన్ని మనం ఎట్లా శుభ్రం చేసుకొని ఇది చేయాలన్నది చూపిస్తాను. ఇదిగోండి అల్లము. అల్లాన్ని ఏం చేసిన అంటే నానబెట్టి పొద్దున పొట్టు తీసేసిన, మంచిగా పొట్టు తీసి ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ మీద ఆరబెట్టాను. మంచిగా ఆరిపోయిందండి. ఈ అల్లాన్ని మనం ఇప్పుడు తీసుకొని ముక్కలు చేసుకోవాలన్నమాట. ముక్కలు చేసుకొని మనం రెడీ పెట్టుకోవాలి. నేను ముందు ఈ మిక్సీ జారీలో గరం మసాలా పడుతున్నానండి. ఇదిగోనండి ఇలాచీలు వేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయి ఇలాచీలు. అలానే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మీరు ఇది లవంగాలు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాల్చిన చెక్క, అన్నీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చేసుకున్నాను అనమాట. ఇది దాల్చిన చెక్క కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, చిన్న ముక్కలు చేస్తాను, చేసుకోవాలి. దాల్చిన చెక్కల్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. ఇవి కూడా జార్లో పోసేస్తున్నాను.
మిక్సీ జార్ని ఇవాళనే స్టార్ట్ చేస్తున్నా కొత్తగా. ఫస్ట్ ఫస్ట్ మసాలా పడుతున్నా. ఇదిగోనండి, రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయింది చూసింటా, మంచిగా రెడీ అయిపోయింది. తీసేసుకోవాలి మనం ఇదిగా. ఇప్పుడు పెద్ద జార్ ఉంది కదా, దీంట్లోకి మనం కాల్చి ముక్కలు చేసుకున్న వెండి కొబ్బరిని వేసేస్తాం. ఇప్పుడు ఈ మసాలా పొడి ఉంది కదండి, ఈ మసాలా పొడిని మనము ఈ డబ్బాలోకి జాగ్రత్త చేసుకోవాలి. ఒక డబ్బా ఏదైనా కానీ మంచి డబ్బా తీసుకోవాలి మనం. అట్లనే కొబ్బరి కూడా బాగా మెత్తగా పట్టొద్దు, మెత్తగా పడితే అంత మంచిగా ఉండదు, మటన్ అంత ఎట్లనే అవుతుంది. ఈ రకంగా పట్టుకోవాలి, కొంచెం దొడ్డుగా పట్టుకోవాలి అన్నమాట. ఇట్లా కనిపిస్తుందా, ఇలా దొడ్డుగా పట్టుకోవాలి. ఈ కొబ్బరిని కూడా ఒక డబ్బాలోకి దీంట్లోకి మారుస్తాను, దీంట్లోకి మసాలా పొడి మారుస్తాను. చూడండి, గరం మసాలా పొడి అయిపోయింది ఆల్రెడీ, కొబ్బరి పొడి కూడా అయిపోయింది. ఇలా మనం జాగ్రత్త చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వస్తువు చూపిస్తాను, దాన్ని కూడా ఎట్లా పట్టుకోవాలన్నా. అల్లం ముక్కలు చూసిండ్రు కదా, అల్లం ముక్కలు ఇదేనండి. మంచిగా నైఫ్ తీసుకొని దాన్ని కట్ చేయాలి, ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి మనం. అవి కట్ చేసినప్పుడు చూపిస్తాను మీకు. అల్లాన్ని ఇలా మనం ముక్కలుగా తరుక్కోవాలి. ఆరబెట్టిన అల్లాన్ని తడి లేకుండా ఆరిన తర్వాత ఇలా ముక్కలుగా తరుక్కోవాలి. ఎల్లిగడ్డలు అంటే ఎల్లిగడ్డ ఇట్లా మొత్తము పొట్టు క్లియర్గా తీసి పడేస్తారండి, ఏం లేకుండా. కానీ పొట్టు అంతా అట్లా తీయొద్దండి, గలీజ్ ఉంటే తీసేయాలి కానీ ఇట్లా నీట్గా ఉంటే మాత్రం తీయొద్దండి. ఎందుకంటే ఫైబర్ కదా ఇది మొత్తము, మంచిది, ఫైబర్ చాలా మంచిది కాబట్టి ఎల్లిగడ్డ పొట్టు కూడా తీయొద్దు. మనకు పీచు పదార్థం లభిస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా అవుతుంది కూరలు. ఈ ఎల్లిగడ్డ వెనకట ఎల్లిగడ్డ పొట్టు తీయకుండానే ఎల్లిగడ్డ నూరేవాళ్ళు, అల్లం కానీ అల్లంకి కూడా పొట్టు తీసేవాళ్ళు కాదంట. కానీ ఇప్పుడేంటో మనము అల్లానికి ఎల్లిగడ్డకి పొట్లు తీసేస్తున్నాము. ఈ ఎల్లిగడ్డ అరకిలో, అల్లము అరకిలో, దీనికి పావు కిలో ఉప్పు అండి. పావు కిలో ఉప్పు పోస్తున్నాను. పావు కిలో ఉప్పు ఎందుకు పోస్తున్నానంటే మనము పండు మిర్చి కానీ, పండు మిరపకాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ, ఏ పచ్చడికి కూడా మనము కిలో ముక్కలకి పావు కిలో ఉప్పు మనం కలుపుతాము. అట్లనే ఈ అల్లం ఎల్లిగడ్డ కిలో కాబట్టి దానికి మనం పావు కిలో ఉప్పు కలుపుకుంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం కూడా ఉండదు, బయటనే పెట్టుకోవచ్చు. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా మనకి ఉంటుంది. మనం కూరలలో వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అస్సలకి పాడు కాదండి, ఎన్ని రోజులు ఉన్నా కానీ అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా అల్లాన్ని వేసుకోవాలి, భాగాలు చేసుకోవాలి. మనం మిక్సీలో పట్టాలి కదా, పట్టాలంటే దీన్ని భాగాలు చేసుకోవాలి. అల్లాన్ని మూడు భాగాలు చేశాను, అలానే ఎల్లిగడ్డలు ఒలిచినవి కూడా మూడు భాగాలు చేశాను. అందులో మనం ముందుగా ఎప్పుడు కానీ అల్లము వేసుకొని పట్టుకోవాలి. అల్లమే మనం దీంట్లో వేసుకొని మిక్సీ పట్టాలి. అల్లము ఇలా నలగాలండి. ఇట్లా నలిగిన తర్వాత మనము ఇప్పుడు దీంట్లోకి ఎల్లిపాయలు అనేటివి వేసుకోవాలి. దీంట్లో ఒక భాగం తీసి పెట్టినాం కదా, ఈ భాగం ఎల్లిపాయలు మనం వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లనే ఈ ఉప్పు పెట్టినాం కదా పావు కిలో, ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని మనం వేసేసుకోవాలి. ఇందులో ఇలా వేసేసుకోవాలి. మొత్తం ఎల్లిపాయలతో వేసినప్పుడు మనం ఉప్పు కూడా వేసుకుంటే మంచిగా మెత్తగా నలిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది తీసేసి మనము ఒక తట్టలో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం అయితే మనం డైరెక్ట్గా మనం డబ్బాలోకి ఎత్తుకోవచ్చు. ఇది కొంచెం కాదు కదా, మనం కిలో పట్టుకున్నాం కాబట్టి అంత ఒక తట్టలోకి వేసుకోవాలన్నమాట. ఇలా తట్టలోకి వేసేసుకోవాలి మొత్తం మూడు సార్లు పట్టిన దాకా మనం ఇట్లా తట్టలోకి ఇట్లా మొత్తము అల్లము అంత రుబ్బేసి పెద్ద తట్టలోకి ఎందుకు వేసిందంటే అంత మనం కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా కలిసిపోతుంది అనమాట దాంట్లోకి. అదే దీన్ని ఒక డబ్బాలోకి మనం ఎత్తి పెట్టుకోవాలి, మంచి డబ్బాలోకి. ఇది ఇట్లా చూసారండి, ఇప్పుడు మూడు రెడీ అయిపోయినాయి. ఇది మసాలా పొడి.
ఇలా రెడీ అయిపోయింది మసాలా, గరం మసాలా. చూసారా? ఇది ఎండు కొబ్బరి. మనము కాల్చి మనము ముక్కలు కోసి ఎందుకు మిక్సీ పట్టుకున్నాం అంటే వాసన రాదనమాట. ఇది ఎన్ని రోజులున్నా ఆరు నెలలు ఉన్నా కూడా వాసన రాదు, పురుగు పట్టదు, మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగో అల్లం వెల్లిగడ్డ నూరి ఇలా పెట్టేసి కిలోకి ఇంత అయింది. ఎప్పుడు కానీ అండి అల్లం వెల్లిగడ్డ నూరినప్పుడు ఖచ్చితంగా అరకిలో ఎల్లిగడ్డలు అరకిలో అల్లం నూరినప్పుడు పావు కిలో ఉప్పు కంపల్సరీ పోయాలండి, లేదంటే బూజు వచ్చేస్తుంది. సేమ్ పచ్చళ్ళలాగానే. ఏముందండి, మటన్ తెచ్చుకుంటాం అనుకోండి మనము శుభ్రంగా ఆల్రెడీ అల్లం వెల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ కోసుకొని మటన్ కడిగేసుకుంటామంటే ఆల్రెడీ అల్లం వెల్లిగడ్డ ఉండని ఉన్నది, గరం మసాలా ఉండని ఉన్నది, కొబ్బరి పొడి ఉండని ఉన్నది. ఎంతసేపట్లో అయిపోతాయి? తొందరగా అయిపోతుంది వంట. అందుకని మనం ఇట్లా రెడీ పెట్టుకుంటే స్టార్టింగ్లో మనకు కష్టమవుతుంది ఇట్లా. తర్వాత తర్వాత ఏంటంటే ఇక మనకి ఇది అయిపోయింది అనుకోండి, ఇది మనం రెడీ చేసుకుంటాం, ఇది అయిపోతే ఇది రెడీ చేసుకుంటాం, ఇది అయిపోతే ఇది రెడీ చేసుకుంటాం. అదేంత పెద్ద కష్టమైన పని కాదు కదా. ఎందుకంటే మీకు సండే నాడు కానీ నాన్వేజ్ తెచ్చుకున్నప్పుడు కానీ ఫిష్ కానీ మటన్ కానీ చికెన్ కానీ ఎగ్స్ కానీ ఎన్ని ఐటమ్స్లలో మీరు వేసుకోవాలన్నప్పుడు కష్టపడాల్సిన అవసరం లేదు. ఊరికే ఇట్లా చేసుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడు కాదనమాట, చక్కగా ఉంటుంది అనమాట, అస్సలు పాడే కాదు. చూసారా అండి, ఇప్పుడు దాకా మనము తయారు చేసుకున్న మసాలాలు ఏంటంటే మనము అన్నీ రెడీ పెట్టుకుంటే మనము నాన్వేజ్ ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకున్నప్పుడు మనకి ఇబ్బంది కాదనమాట. చాలా టైం కలిసి వస్తుంది మనకి, టైం కలిసి వస్తుంది, మళ్ళీ మనకి వంట కూడా తొందరగా అవుతుంది. అట్లనే మనకి ఏదైపోతే అది మనము ఇప్పుడు గరం మసాలా ఉందనుకోండి, అది తొందరగా అయిపోతే అది ముందు అయిపోతే అది తయారు చేసుకోండి, లేకుంటే కొబ్బరి అయిపోతే కొబ్బరి తయారు చేసుకోండి. ఇక అల్లం వెల్లిగడ్డ అయితే తయారు చేసుకుంటాము, మనకి ఎంత అవసరం ఉంటే అంత తయారు చేస్తాను. కానీ నేనైతే వన్ ఇయర్కి ఆరు నెలలకి మూడు నెలలకి అట్లా నేను ఇది చేస్తున్నాను. అందుకని వన్ కేజీ వరకు నేను పట్టి ఉంచినానండి, అస్సలు పాడు కాదనమాట. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.